Hi friends, welcome to Firoz F B properties Nellore. Friends, మీ అందరి కోసం ఈరోజు ఒక మంచి లొకేషన్లో, ప్రైమ్ లొకేషన్లో, ఇళ్ళ మధ్యలో మీకు ఈరోజు ఒక మంచి ప్రాపర్టీ అండి. ఈస్ట్ ఫేసింగ్లో ఉన్నటువంటి property, ground floor, first floor, two floors building అండి ఇది. గ్రౌండ్ ఫ్లోర్లో కార్ పార్కింగ్, అట్లాగే టూ బిహెచ్కే బెడ్రూమ్, అట్లాగే ఫస్ట్ ఫ్లోర్లో టూ బిహెచ్కే బెడ్రూమ్ పోర్షన్ అండి. టోటల్గా మీకు పన్నెండున్నర అంకణం సైట్లో మీకు టోటల్గా ఇరవై నాలుగు అంకణాల కట్టుబడితోటే ఒక మంచి ఎలివేషన్ తోటే మీకు మంచి బిల్డింగ్ అండి. ఈ ప్రాపర్టీ మీద ప్రతి నెల కూడా మీకు ట్వంటీ కే వరకు రెంట్ అయితే వస్తుంది. ప్రజెంట్ మీకు లోపల వుడ్ వర్క్ అంతా కూడా చాలా నీట్గా కన్స్ట్రక్షన్ జరుగుతుందండి. చాలా బాగుంది వుడ్ వర్క్ కూడా. ప్రాపర్టీ కన్స్ట్రక్షన్ జరిగి మనకు ఫైవ్ ఇయర్స్ అయిందండి. ప్రాపర్టీ చూడాలనుకుంటే వెంటనే స్క్రీన్ మీద మీకు నెంబర్స్ వస్తున్నాయి, నెంబర్స్కి కాల్ చేయండి. ప్రాపర్టీ లొకేషన్ వచ్చేసి ఎక్కడో కాదండి, మన బీవీ నగర్ ఏరియాలోనే మనకి ఈ ప్రాపర్టీ అండి. ఒక మంచి రీజనబుల్ ప్రైస్లో నీట్గా మంచి ఫేసింగ్ తోటి ఉన్నటువంటి ప్రాపర్టీ కావాలని చూస్తుంటే మాత్రం ఈ ప్రాపర్టీని ఒకసారి విజిట్ చేసేయండి. ప్రాపర్టీ ప్రైస్ ఎయిటీ ల్యాక్స్ అండి. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Thank you for watching friends, bye.